హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel MS foods. ఈరోజు మనం శంకర్పాలి ఇలా చేస్తే శంకర్పాలి క్రిస్పీగా బిస్కెట్స్ లాగా టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఎలా చేయాలో చూద్దాం. 2 కప్పుల మైదా పిండి, 3 స్పూన్ల ఉప్మా రవ్వ, చిటికెడు సాల్ట్ వేసేసుకొని 3 స్పూన్లు నెయ్యి వేడి చేసి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే గోధుమ పిండి ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. నేను 2 కప్పులు మైదా పిండి తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. నెయ్యి సరిపోతే మళ్ళీ వేసుకొని బాగా కొంచెం ముద్దకు వచ్చేలాగా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇవి శంకరపాలు పిల్లలకి హాస్టల్లోకి బాక్సులోకి కానీ హాస్టల్కి కానీ తీసుకెళ్ళచ్చు. లంచ్ బాక్స్లోకి స్నాక్స్గా ఎంతో యూజ్ అవుతాయండి. పిల్లలకి చేసి పెట్టుకుంటే స్నాక్స్ లేవు అనే ఆలోచన లేకుండా బాక్స్లో ఇలా రోజు స్నాక్స్ లాగా వేసి పంపచ్చండి. ఇలా నెయ్యిని పిండికి పట్టించడం చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పిండి బాగా ముద్దలాగా రావాలి. ఇందులోకి నేను ఒక 15 గ్రామ్స్ బెల్లం తీసుకుంటున్నానండి. ఈ బెల్లాన్ని కాసి చల్లార్చిన పాలల్లో ఇలా బాగా కరిగేలాగా స్పూన్తో తిప్పుతూ ఉండాలి. ఈ శంకర్పాలి నేను మా అబ్బాయికి హాస్టల్కి చేసి పంపించానండి. చాలా చక్కగా ఉన్నాయని తిన్నాడు. మీరు కూడా మీ పిల్లలకి కానీ హాస్టల్లో ఉంటే ఇలా చేసి పంపండి. ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా తిప్పుకొని వడబోసుకొని బెల్లం తీసుకున్నానండి. బెల్లం ప్లేస్లో మీరు చక్కెర అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ పాలు పిండిలో వేసేసి బాగా కలుపుకోవాలి. అందుకని మీలో చాలామందికి ఈ రెసిపీ యూజ్ అవుతుందని ఈరోజు ఈ వీడియోలో శంకర్పాలి రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇలా పాలు పోసి బాగా అంత గట్టిగా కాకుండా కొంచెం నీళ్ళుగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో రవ్వ ఉంది కాబట్టి ఈ రవ్వ నానేసరికి మళ్ళీ గట్టి పడుతుంది పిండి. ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ బాగా కలుపుకోవాలండి. పిండి ముద్దలాగుంటే ఇంకొంచెం వాటర్ కానీ పాలు కానీ పోసుకొని కొంచెం వాటరీగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి. ఇంట్లో అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్ లాగుంటాయి. నెయ్యి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ముద్ద చేసి కొంచెం నెయ్యి పూసి పైన మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే రవ్వ బాగా నానాలి కాబట్టి ఒక అరగంట సేపు బాగా రెస్ట్ ఇవ్వాలండి. ఇదిగో ఇలా నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం పాలు కానీ వాటర్ కానీ వేసి బాగా ఇంకా 10 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలపటంలోనే ఈ శంకరపాలి టేస్టీగా అవుతాయండి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం వల్ల శంకరపాలి బాగా కుదురుతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. మీరైతే చాలా ఎక్కువ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా బాగా నీట్ చేసిన తర్వాత పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు రెండుగా చేసి ఒక ముద్ద గిన్నెలో పెట్టి మూత పెట్టుకోండి. ఒక ముద్దని ఇలా చేసి చపాతీ రోలింగ్తో ఇలా రోల్ చేసుకోండి. దీనికి ఆయిల్ కానీ పిండి కానీ పూయనవసరం లేదు. కొంచెం మందంగా హాఫ్ ఇంచ్ సైజులో చేసుకొని దీనికి అడ్జస్ట్ కట్ చేసుకోవాలి. ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొంచెం మందంగా ఉంచుకోవచ్చు.
ఇలా సైడ్లన్నీ కట్ చేసుకొని నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీరు మీకు నచ్చినట్లు కట్ చేసుకోవచ్చు. ఇలా శాఖతోటి ఒకసారి ఇలా కిందకి లాగేస్తే కటింగ్ సరిగా రాదు. ఇలా చిన్నగా కట్ చేసుకోండి. నేను జనరల్గా అందరూ ఈ షేప్లోనే కట్ చేస్తారు. ఇవి ప్యాకెట్లో బయట షాపుల్లో అమ్ముతారండి, బాగుంటాయి. ఇలా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకి షాప్కి వెళ్ళకుండా అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ పీసులన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇంకొక ముద్దను కూడా ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసి దీన్ని కూడా ప్లేట్లో తీసుకుందామండి. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఈ ప్యాకెట్లు కొనుక్కొని వెళ్ళేవాళ్ళమండి. ఈవినింగ్ టైంలో టీ తాగినప్పుడు స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఇలా మొత్తం కట్ చేసుకొని రెండు కలిపి ఒక ప్లేట్లో తీసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి మనకి చాలా యూజ్ అవుతాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక బాండి పెట్టి సరిపడా ఆయిల్ పోసి చాలా చిన్న మంట మీద ఉన్నప్పుడే వేసేయాలండి. లోపల మొత్తం కాగాలి కాబట్టి ఇలా మొత్తం కాగిన తర్వాత ఇలా తీసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాగబెట్టుకొని ఇలా తీసుకొని ప్లేట్లు వేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. ఇలాగే మొత్తం వేయించుకోవాలి. చూసారు కదండి, చాలా బాగా వచ్చినాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.